Minnu and Mintu.
Videogyan Kathalu.
చీమలు మరియు సోమరిపోతు మిడత.
The hare, there's no doubt the tortoise will lose. Before the race started, the friends advised the tortoise, "Better accept defeat gracefully before you are humiliated." But the tortoise did not give up.
Come on Mintu, ఆడుకుందాం రా.
ఓ no, నేను రాలేను.
Let me try and lose.
నేను ఇప్పటి వరకు ఇంకా నా homework కూడా పూర్తి చేయలేదు.
No matter if I am defeated. The hare was too proud to overconfident about winning the race.
అంటే ఈరోజు నువ్వు మళ్ళీ టైం వేస్ట్ చేసావు కదా. ఇది ఆడుకునే time, కానీ ఇప్పటి వరకు homework కూడా చేయలేదు.
Show us how fast you can run. Go
కానీ నాకు ఆడుకోవాలి, TV చూడాలి అని ఉంది.
The other animals cheered on, and the race finally started.
నేను ప్రతిరోజు హోంవర్క్ చేయడం లేటే.
One.
కానీ నువ్వు టైంని మేనేజ్ చేయడం నేర్చుకోవాలి. దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి.
అసలు నువ్వేమంటున్నావు? అయినా దీపం ఎందుకు? కరెంట్ ఉంది కదా.
<laughs> అది సామెత మింటూ. అంటే నువ్వన్నీ కరెక్ట్ టైంకి చేయాలి అని. ఎప్పుడు ఏం పని చేయాలో ముందుగా తెలుసుకోవాలి.
కానీ ఎలా చేయాలో తెలియదు మిన్ను.
అయితే ఈ కథ విను నువ్వు. ఒక చీమ ఇంకా సోమరిపోతు మిడత కదా.
ఒక సోమరిపోతు మిడత ఉండేది. దానికెప్పుడూ తినటం, నిద్రపోవడం, ఆడుకోవడం అంటేనే ఇష్టం. ఆ మిడత ఎప్పుడూ ఒక మాట చెప్పేది. పని చేయటం, అలసిపోవడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. పని కంటే నాకు ఆడుకోవడమే ఇష్టం. ఒకరోజు మిడత ఆహారం తింటుండగా కష్టపడి పనిచేస్తున్న చీమలు అటుగా వెళ్లటం కనిపించింది. చీమలు కష్టపడ్డం చూసి మిడతకి నవ్వొచ్చింది. హే, ఎందుకంత కష్టపడతారు? ఇక్కడ పుష్కలంగా ఆహారం, ఆడుకోటానికి అవకాశం ఉంది. రండి, కలిసి ఆనందంగా ఉందాం. అప్పుడు చీమల నాయకుడు ఇలా చెప్పాడు. మేం దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకుంటాం. చలికాలం మొదలు కావడానికి ముందే ఆహారం తెచ్చి దాచుకోవాలి. చలికాలంలో ఆ ఆహారాన్ని తింటూ ఆడుకుంటాం. ఇప్పుడిది మేం పనిచేసే కాలం. మిడతకి బాగా నవ్వొచ్చింది. మీ మాటలు చాలా విచిత్రంగా ఉన్నాయి. ఇప్పుడు ఆహారం పుష్కలంగా ఉంది. అలాగే చలికాలం రావడానికి ఇంకా సమయం ఉంది. అప్పుడు చీమ ఇలా అంది. ఇప్పుడున్న కాలాన్ని సద్వినియోగం చేసుకోకుండా చలికాలం వరకు ఆగితే కష్టాలు తప్పవు. కాబట్టి మేమిప్పుడే కష్టపడతాము. అయితే మిడత మాత్రం తినడం, నిద్రపోవడానికే పరిమితమైంది. కొన్నాళ్లకి చలికాలం వచ్చింది. కొద్ది కొద్దిగా చలి పెరిగింది. కురుస్తున్న మంచు గడ్డి మొత్తాన్ని కప్పేసింది. చివరికి అక్కడెక్కడ ఆహారం, నీళ్లు దొరకని పరిస్థితి వచ్చింది. ఆహారం దొరక్కపోవడంతో మిడత ఆకలితో అల్లాడిపోయింది. దానికి నీళ్లు కూడా దొరకలేదు. అది బాగా బలహీనపడిపోయింది. ఆకలితో దానికి ఏడుపొచ్చేసింది. అదే సమయంలో చీమలు చలిమంట దగ్గర కూర్చొని వేసవిలో దాచుకున్న ఆహారం తింటూ హాయిగా ఉండటం కనిపించింది. అప్పుడు మిడత చీమల దగ్గరికి వెళ్లి కొంచెం ఆహారం ఇవ్వమని అడిగింది. మిడత మీద చీమలకి జాలేసింది. అవి దాచుకున్న కొంచెం ఆహారం, నీళ్లు ఇచ్చాయి. అప్పుడు చీమ ఇలా అంది. ఎవరు నిజమైన ఆనందంలో ఉన్నారో ఇప్పుడు తెలిసిందా?
మిడతకి చీమల పట్ల కృతజ్ఞతతో పాటు తన ప్రవర్తన పట్ల సిగ్గు కలిగింది. ఇప్పుడు నేను గుణపాఠం నేర్చుకున్నాను. సమయం వృధా చేయకుండా ఇక నుండి నేను కష్టపడతాను.
నువ్వు చెప్పింది కరెక్ట్ మిన్ను. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. మనం టైంని మేనేజ్ చేయగలిగితే మన పని పూర్తవ్వడమే కాకుండా హాయిగా ఆడుకోవచ్చు. అంతే కదా మిన్ను?
సబ్స్క్రైబ్ చేయండి.
ఒక పేద రైతు, అతని భార్య ఉండేవారు.
వాళ్ళకి చిన్న పొలం, కొన్ని గొర్రెలు, పశువులు ఉండేవి. ఒకరోజు ఆ రైతు, అతని భార్య తమ దగ్గరున్న డబ్బుల్తో ఒక బాతుపిల్లను కొన్నారు. వాళ్ళు ఆ బాతుపిల్లని బాగా చూసుకునేవారు. దానికి తిండి, నీళ్లు పెట్టేవాళ్లు. దానికో